Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే అండి మీ అందరికీ పూణేలో జరుగుతున్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు చూపించాలని అనుకుంటున్నాను. మనకి జనరల్గా అయితే అండి తిరుమలలో జరుగుతూ ఉంటాయి కదా, సో అదేవిధంగా ఇక్కడ పూణేలో కూడా అండి తెలుగు వాళ్ళందరూ కలిసి కట్టించిన వెంకటేశ్వర స్వామి గుడిలో ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటారు. ఇక మొన్న 26th నుంచి నిన్న 1వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు అయితే జరిగాయండి. మేమైతే నిన్న శుక్రవారం రోజు ఈ టెంపుల్కి అయితే వెళ్ళామండి. చివరి రోజు పుష్పయాగం అనేది చేస్తున్నారండి. అది చూడాలని చెప్పి మేము ఈ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ రోడ్లో ఉంచి మొత్తం ఇక్కడ డెకరేషన్ అయితే చాలా చక్కగా చేశారండి. మనకి తిరుమలలో ఏ విధంగా డెకరేషన్ చేస్తారో సేమ్ అదే ప్రకారం ఇక్కడ కూడా చాలా చక్కగా డెకరేషన్ అవి చేశారండి. ఇక్కడ ఈ బీటీ కౌడే రోడ్లో అండి పూణేలో ఇక్కడ తెలుగు వాళ్ళందరూ కలిసి చాలా చక్కగా గుడిని కట్టించారండి. ఇక్కడ పూజారులందరూ కూడా తెలుగు వాళ్ళే ఉంటారండి. చాలా బాగుంటుంది కూడా. సో మరి తిరుమలలో ఏ విధంగా వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తారో సేమ్ అదే ప్రకారంగా మనకి ఇక్కడ తెలుగు పూజారులందరూ చాలా చక్కగా పూజలు అవి చేస్తారండి. తెలుగు వాళ్ళని, ఇక తమిళ వాళ్ళని, మన సౌత్ వాళ్ళని చూడాలంటే ఇక్కడైతే చూసేయచ్చండి. ఎక్కువ ఇక్కడ మ్యాక్సిమం తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందరూ ఈ బ్రహ్మోత్సవాలకి వస్తూ ఉంటారు. అలానే హిందీ వాళ్ళు రారని కాదు, నార్త్ వాళ్ళు కూడా వస్తారండి. అందరికీ బాలాజీ స్వామి అంటే ఫేమస్ కదండి. సో మరి ఈ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకి ప్రతిరోజు అందరూ వస్తూనే ఉన్నారండి. మేమైతే చివరి రోజైనా నిన్న వెళ్ళామండి. పుష్పయాగం చూడాలని చెప్పి వెళ్ళాము. నేనైతే ఇప్పటిదాకా చూడలేదండి, ఇదే ఫస్ట్ సారి. ఈ బ్రహ్మోత్సవాలు గత 15 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఇది 15th year అండి. ఈ గుడి అయితే అండి 2009లో కట్టించారు. ఇక్కడ ట్రస్టీ మెంబర్స్ అందరు చూసారంటే మోస్ట్లీ తెలుగు వాళ్ళందరూ ఉంటారండి. సో మరి ప్రతి సంవత్సరం ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేస్తూ ఉంటారు కదండి. ఒక ట్రస్ట్ అనేది ఉంది, సప్తగిరి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అని చెప్పి ఉందండి. వాళ్ళు ఏర్పాట్లన్నీ చేస్తున్నారండి. ఇక టెంపుల్ పక్కనే స్థలం ఉందండి. ఇక్కడంతా బాగా ఇక్కడ సెట్టింగ్ చేశారండి. ఇక్కడే ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇక ఇక్కడ స్టేజ్ కట్టారు కదండి, దీని మీదే ఇక పుష్పయాగం మొత్తం చేయబోతున్నారు. స్వామివారికి అలంకరణ అన్ని చేసి ఇక్కడ కాసేపట్లో ప్రారంభమవుతుందండి. సో మరి ఈ లోపలైతే అండి మనము స్వామివారిని దర్శించుకుందాము. అందుకే అండి మేము పువ్వులు అవి తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇక లోపలైతే అండి పూజలు అవి స్టార్ట్ చేస్తున్నారు, అలంకరణ అవి చేస్తున్నారండి. లోపల స్వామివారికి అన్ని పూజించి హారతి అవి ఇచ్చాక బయట పుష్పయాగానికి తీసుకెళ్తారండి. అలంకరణ చేసిన స్వామివారిని అమ్మవార్లని అక్కడ తీసుకెళ్ళి స్టేజ్ మీద పెట్టి ఇక పుష్పయాగం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, అమ్మవారిని దర్శించుకోండి. ఇక లోపల గర్భగుడిలో ఉన్న స్వామిని కూడా ఇప్పుడు మీకు కాసేపట్లో చూపిస్తానండి. ఇక హారతి ఇచ్చేటప్పుడు అయితే ఓపెన్ చేస్తారు కదండి, మీకు ఒకసారి దర్శనం అయితే చేస్తాను. అక్కడ చూస్తున్నారు కదండి గర్భగుడిలో స్వామివారిని కాసేపే నేను తీయగలిగాను. ఇక ఫోటో అవి తీయకూడదని చెప్పి నేను ఎక్కువసేపు అయితే తీయలేదండి. ఇక మరి ఇక్కడ పుష్పయాగం అయితే స్టార్ట్ అయిపోతుంది. లోపల పూజ అయ్యాక స్వామివారిని అమ్మవారిని ఇక్కడికి తీసుకొని వచ్చారండి. చాలా చక్కగా ఏర్పాట్లు అవి చేశారు కదండి. రకరకాల పుష్పాలు ఎన్ని తెచ్చారంటే మీకు ఇప్పుడు కాసేపట్లో చూపిస్తానండి. సో ఇక్కడ ట్రస్టీ మెంబర్స్ ఇక పూజారులు అందరు కూర్చున్నారు కదండి. ఇక కాసేపట్లో పుష్పయాగం అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఇంకా నా లైఫ్ టైంలో అయితే అండి ఈ పుష్పయాగం చూడడం ఇదే ఫస్ట్ సారి అని చెప్పొచ్చు. 15 సంవత్సరాల నుంచి ఇక్కడైతే చేస్తున్నారండి. నేనైతే ఎప్పుడూ రాలేదు, నాకు అంతగా ఐడియా లేదండి. సో మరి ఈ సంవత్సరం అయితేనండి నాకు చాలా పుణ్యం వచ్చిందని అనుకుంటున్నాను. స్వామివారే నన్ను స్వయంగా పిలిచారండి వచ్చి దర్శించుకోమని. అందుకే అండి నేనైతే చాలా చక్కగా చివరి వరకు ఉన్నానండి. నిన్నైతే ఆల్మోస్ట్ మాకు 10:30 వరకు అయితే ఈ పూజ అయితే జరిగిందండి. చాలా బాగా చేశారని చెప్పొచ్చు. సో మరి నేనైతే అండి పూర్తిగా చివరి వరకు వీడియో అయితే అండి తీశాను. మధ్య మధ్యలో కొంచెం అయితే కట్ చేశానని చెప్పొచ్చు. అంటే నేను పెట్టింది 25 మినిట్స్ వీడియోనే అండి, కానీ ఈ పూజ అనేది ఆల్మోస్ట్ 3 అవర్స్ దాకా జరిగిందండి. సో మరి మీరు కానీ పూర్తిగా చూసారంటే సో ఏ విధంగా పూజ చేశారనేది మీకు కూడా తెలుస్తుందండి. మరి మనలో కొంతమందికి పుష్పయాగం అంటే ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఏ విధంగా ఉంటుంది అని తెలియకపోవచ్చు కదండి. నాకైతే తెలియదు, నేను ఫస్ట్ టైం ఇది చూశానండి. సో మరి నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చూసి దర్శించుకొని తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. అందుకే అండి కాస్త లెంగ్త్ ఎక్కువైనా సరే మీరు పూర్తిగా చూసారంటే మీకు కూడా చాలా బాగుంటుందండి. పుష్పయాగం అనేది ఏ విధంగా చేస్తారు. ఇక ఆల్మోస్ట్ పూజ అంతా అయ్యాక చివర్లో అండి పుష్పాలతో చాలా చక్కగా స్వామివారిని అలంకరిస్తారండి. ఈ పూజలో ముఖ్యమైనది అదే అండి. అది మీరు మిస్ అవ్వకుండా చూసారంటే చాలా కనుల పండుగగా ఉంటుందండి. మీరు కూడా దర్శించుకోవచ్చండి. సో మరి పూర్తిగా ఒకసారి చూసేయండి.
శ్రీ విశ్వక్సేనాయ నమః.
పూర్వం దేవేభ్యో
మాతుదాతి దేవమావాహ.
శ్రీ విశ్వక్సేనాయ నమః.
దీపం దర్శయామి,
అర్ఘ్యం సమర్పయామి. సమర్పయామి.
ఓం అనయా ధ్యానావాహనాదిత్యజ్యోతిషోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక శ్రీ విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు.
ఇమే ధూపాః సురభినో దివ్యధూపాదివాసితాః.
పూజా పూజా బ్రహ్మ భస్మిభిః
ఓం దారాసు సప్తసు చ మానసేషు సరస్వరిత్స పరిపూరితేషు
అపోభిగృహన్ ప్రతిపాదయిష్యే కృణోమి దత్తాగం శుచిరగం సుచర్మా.
ఇదమాప శివా శివతమా శాంతా శాంతతమా శుభా శుభతమా భూతా భూతతమా పుణ్యా పుణ్యతమా మేధ్యా మేధ్యతమా అమృతరసాః.
అమృత
పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః
సర్వతీర్థజలం పుణ్యం పావనం సర్వకారణం
విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయినా.
బ్రహ్మణా సంవృతో యచ్చ మంత్రబోధం సుభావః.
కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమీ
భాగీరథీతి విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః.
ఊర్జారాక్షసాన్ ఛిందియే తత్కర్మ విఘాతినః.
సమర్పయామి కుంభేऽస్మిन् గురుకర్మసో
వృక్షరాజసముద్భూతా శాఖాయా పల్లవతా
విగయా దురితం సర్వం పాపం పీడాం చ మే నుదా.
రత్నాని దాసువాతి సవితా భగః
భాగం చిత్రమీమహే.
తస్మిన్ కరకే పుష్పగంధతులస్యక్షితాన్ నిక్షిప్య
ఆధారే పృథివీమావాహయామి.
పార్శ్వయోః అగ్నిమావాహయామి అగ్నిమావాహయామి.
ముఖౌ ఆకాశమావాహయామి.
కంఠే అపమావాహయామి.
ముఖే వాయుమావాహయామి.
యదే గంగాది సర్వతీర్థజలానావాహయామి. యది సదం వరుణయే సహస్రం.
ఏదే సదం వరుణయే సహస్రం యజ్ఞాంబరధరాయ నమః.
ఓం యాదస్పతయే నమః.
గంగాది సర్వతీర్థజలాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి.
గంగాది సర్వతీర్థజలాయ నమః.
దివ్య శ్రీచందనం సమర్పయామి.
ఇమే గంధాస్వరపినో దివ్యగంధాదివాసితాః.
భూతా సూర్యస్య దర్శయామి.
సూర్యస్య రశ్మయామి. గంగాది సర్వతీర్థజలాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
అర్చనా కైంకర్య సాఫల్యతాసిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం నారికేళ సకలాని నివేదయామి.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం ఓం ఓం.
ఓం పాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః.
సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
గోవింద బ్రహ్మ బ్రహ్మ వర్చసమసిద్ధం
పవమానస్వభవ్యనః యత్పూతాసపునాతు
పవిత్రేణ విచర్షణిః పునశ్చ మా దేవ జనాః పునంతు విశ్వ ఆయవః
పునఃప్రమణవోదియా జాతవేదః పవిత్రవత్
పవిత్రేణ పునాహిమా
శుభ్రేణ దేవదీప్యతో
అగ్నే క్రత్వాగ్నిదూహుం నను
యత్తే పవిత్రమగ్నిః బ్రహ్మతేన పునీమహే
అగ్నే వితతమంతరా ద్వాభ్యాం దేవ సవితః బ్రహ్మ పునీమహే.
పవిత్రేణ సవేన చ దేవీ పునతి దేవ్యాగాత్
యస్యైవ స్తనువో వేదపృష్ఠాः
నియామదత్తస్తమాఖ్యో హిరణ్మయో భూతం బ్రహ్మ పునీమహే.
తేన బ్రహ్మవిదో భజో ఇంద్రస్య నీతి సహ మా పునాతు.
రాజా ప్రవృణాపి పునాతమాజాతవేదావోర్జయంత్యా పునాతో సభగో సభో సభగో సభో భగో హవ్యామదర్శుదీనాగో
రాజా. ఓం సుజీవో హవ్యామదర్శతీనాగం సుశ్రీకృష్ణోమ్యత్రగోదిభ్యः.
ఆదేన హత్యం తథామః యజ్జ జన్మ దర్శదయ పావకాః.
ఓం ధాతస్తాతాశ్చ విస్తం హి విభక్తి యో వై.
పుష్పాణి రక్షంతి హరీవ లోకే నమః.
ఓం భూః పుష్పరక్షకమావాహయామి.
ఓం భవః హరితమావాహయామి.
ఓం శుభః అధివాసమావాహయామి.
ఓం భూర్భువస్సవః ఆవాహయామి.
పుష్పాదిదేవతాయ ఫుల్లాయ నమః.
పుష్పరక్షకాయ నమః.
పుష్పేణ ఆసనం పరికల్పయామి.
త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అధాభ్యః.
తతో ధర్మాణి ధారయన్నో
తతో ధర్మాణి ధారయన్నో
పాద్యం సమర్పయామి.
వాదిస్య ప్రథమోదకం యావాద్యా వా పృథివీ విశ్వశంభో
ఆమావాజస్య ప్రథమోదకం యావాద్యా వా పృథివీ విశ్వశంభో.
ఆగంతాం పితరా మాతరా చ మా సోమో అమృతత్వాయ గమ్యాత్
అర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
యోగే యోగే తవస్తనో వాజే వాజే హవామహే.
జయ జయ తవస్తరం వాజే వాజే హవామహే.
పథాయ ఇంద్రమూతయే
తన్నో
ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టామయో
ఇంద్రోదరంతస్వష్టా విశ్వస్య విభాగోపరిష్టో
బహిష్టామయోరుద్రస్పష్టా విష్ణుస్స పితా గోపతిస్త్వం
సంవిష్టం భూతాని తత్రాహిదైత్యః పయావృతజ్జగదల్పేన గర్భః ప్లోదేన విసృజామి.
లోకేన విభజామి
తేజోవత్సావస్య విదుప్రసవేస్తునోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం
శిరోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం
వస్త్రోత్రియాభరణాద్యలంకారాన్ సమర్పయామి.
పుణ్యపుష్పైః పూజయామి. ఓం ఫుల్లాయ నమః.
ఓం పుష్పరక్షకాయ నమః.
ఓం అధివాసాయ నమః. ఓం ఫుల్లాయ నమః. ఓం పుష్పాదిదైవతాయ నమః.
పుష్పరక్షకాయ నమః.
నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి.
తద్విప్రాసో విపన్యవో జాగ్రవాన్ దస్తమిందతే.
విష్ణోర్యత్పరమం పదం దివ్యశ్రీ చందనం సమర్పయామి.
పుల్లాయ నమః. దివ్యశ్రీచందనం సమర్పయామి. పరో మాత్రయా సర్వావ్రధాననదే మహిత్వమన్వస్నవంతి.
ఉభే విత్తరతే పృథివ్యా విష్ణో దేవత్వం
పృథివ్యా విష్ణోదేవత్వం పరమస్య విత్సే
ఇమే భూపాస్తరవినో దివ్యధూపాదివాసితాः.
పరమో
బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः
భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిः పరిమళధూపమాగ్రాపయామి.
పుల్లాయ నమః. పరిమళధూపమాగ్రాపయామి. సుప్రాజ్యోతిస్తదేవానాం తేజః సతతప్రభः.
ప్రభాస్కరో మహాతేజా దీపోऽయం ప్రతిగృహ్యత.
భాస్కరో మహాతేజాదీపోऽయం ప్రతిగృహ్యతాम्
విష్ణోః కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పసి.
ఇంద్రస్య యజ్ఞః సఖా
ఇంద్రస్య యజ్ఞः సఖా
సుప్రాజ్యోతిస్తదేవానాం తేజః సతతప్రభः.
ప్రభాస్కరో మహాతేజాదీపోऽయం ప్రతిగృహ్యతాम्
మహాతేజా దీపోऽయం ప్రతిగృహ్యత.
పుల్లాయ నమః. దీపం
దర్శయామి
అర్ఘ్యం
దర్శయామి.
సమర్పయామి.
సమర్పయామి.
ఆచమనం సమర్పయామి.
అర్చనా కైంకర్య సాఫల్యతాదిత్యర్థం సర్వజాద్యర్థం చ.
యథావల్తాదివ్యర్థం సర్వదాద్యర్థం
ఆర్ద్రనారికేల సకలాన్ నివేదయామి. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
నమో నారాయణాయ.
ఓం ఓం ఓం. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం ఓం.
పానీయం సమర్పయామి.
ఆచమనం సమర్పయామి. విచక్రమే పృథివీ మేధయేతాం క్షేత్రాయ విశ్వకర్మహేతు సత్యంత.
పృథివీ మేధయేతాం క్షేత్రాయ నివాసస్య వీరయోజనా చ వృక్షిజగోం
సరళిమాచకార
ముఖవాసం తాంబూలం సమర్పయామి.
సమర్పయామి.
ఆచమనం సమర్పయామి.
ఓం ఓం శ్రీచక్రాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
గోట్మేళం తాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళాశాసనపరై ముదాచార్య పురోగమైః
పూర్వై ఆచార్యైః సంప్రదాయాత్మవాణి ఏడుకొండలవాడ వెంకటరమణ
ఇక స్వామివారిని పుష్పాలతో అలంకరించడానికి సిద్ధం చేస్తున్నారండి. రకరకాల పుష్పాలు అయితే ఇక్కడ విడివిడిగా పెట్టి సిద్ధం చేశారు. ఇక వన్ బై వన్ అండి అన్ని పుష్పాలతో స్వామివారిని అయితే అలంకరిస్తారు. మొట్టమొదటైతే అండి తులసి దళంతో స్వామివారిని అలంకరించబోతున్నారు. ఇక పూర్తిగా ఒకసారి మీరు కూడా చూసేయండి.
ఓం శాంతి శాంతి శాంతి.
తచ్చయ్యోరావృణీమహే
గాతుం యజ్ఞాయ
గాతుం యజ్ఞపతయే
దైవీ స్వస్తి
కరోమి.
ఓం శాంతి శాంతి శాంతి.
ధన్వనాగాధన్వనాజింజయేమ ధన్వనాదీవ్రా సమదో జయేమ.
ధనుస్శత్రోరపకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో జయేమ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమో వాచే యాచోదితా యాచానుదితా తస్యై వాచే నమో నమో వాచే నమో వాచస్పతయే.
నమర్షిభ్యో మంత్రభ్యో మంత్రపతిభ్యో మామామృషయో మంత్రకృతో మంత్రపతయః పరాధర్మాహమృషి మంత్రకృతో మంత్రపదే పరాధాం
మంత్రకృతో మంత్రపతయః పరాధర్మాహమృషి మంత్రకృతో మంత్రపదే పరాధా వైశ్వదేవీం దేవేభ్యః సర్వమేభ్యో సర్వ పృథివీ సర్వ విశ్వమిదం జగత్.
దేవేభ్యః సర్వమేభ్యో సర్వచంద్రశ్చ సూర్యశ్చ సర్వ బ్రహ్మ ప్రజాపతి.
భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే వదిష్యే తపో వదిష్యే సత్యం సత్యం వదిష్యే తస్మా అహమిదముపస్తరణముపస్తృణముపస్తరణం ప్రజాయై పశూనాం భూయాదుపస్తరణ ప్రజాయై పశూనాం భూయాసం ప్రాణాపా మృత్యోర్మాపాతం ప్రాణాపానౌ
అహమిదముపస్తరణముపస్తరణముపస్తరణం మే ప్రజాయై వసూనాం భూయాదుపస్తరణమహం ప్రాణాపానో మృత్యోర్మాపానం ప్రాణాపానో మామాహాదిష్టౌ మధుమే మధుజనిష్యే మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో
మధువదిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతి దేవేభ్యో వాచముచ్చాతగో శుశ్రోషేణ్యా మనుష్యేభ్యస్తం మా దేవ శోభాయై పితరో నమ.
మనుష్యేభ్యః అవంతు
ఓం నృతం చ సత్యం చ
రాత్రిరజాయ తపః సముద్రో అర్ణవః.
సముద్రాదర్ణవాదతి సంవత్సరో అజాయత.
అహోరాత్రాణి విదధద్విశ్వస్య మిషదో వసి.
సూర్యా చంద్రమసౌ ధాతా యథా పూర్వమకల్పయత్.
ధ్రువం చ పృథివీం చాంతరిక్షమగ్నిశ్చ सुवः
यत्पृथिव्यागो रजस्वमान्तरिक्षे विनोदसि
इमागस्तदापो
तस्य भव्ये भुवनस्य गोप्ता
एष पुण्यकृतान् लोकानेष मृत्योर्हिरण्मयो
द्यावा पृथिव्योर्हिरण्मयगुं चक्रुस्यतगुं सुवः
सहस्रवः साधि
आद्रन्बलति ज्योतिरहमस्मि
ज्योतिर्ज्वलति ब्रह्माहमस्मि
योऽहमस्मि ब्रह्माहमस्मि
अहमेवाहं मान्युः
ततो भूमिस्त्वमागुं नोदयस्व प्रपतन्ति धीराः।
पुनन्तु ऋषयः पुनन्तु वधवः पुनादु वरुणः पुनात्मघमर्षणः
आग्रां समुद्रप्रथमे
समान इन्द्रः
या सुगन्धारसावन्ना बलनुतस्यै न स भजनमसि।
रजकृतस्यैन मनुष्यकृतस्यैन स वयजनमसि
आत्मकृतस्यै न स भजनमसि।
परकृतस्यैन स वयजनमकृतस्य कृतस्यैन स वयजनमसि
यद्विद्वागुंशश्च विद्वागुंशश्च कृतस्यै न स भजनमसि।
येन स येन स वयजनमसि
यच्चाहमेनो विद्वा
यद्ध्यायमानस्य च किञ्च धैर्यम्
पापं जातस्य यस्य भुवि वर्ततामेतस्य तत्पावमानीभिरहं पुनामि।
उच्छिष्टो वासं भोजनौ माता पित्रोर्जन्मकृतं पादक
भिरहं पुनामि।
त्रयविग्रहाच्छान्तुभिग्रस्यात्
पापं जातस्य यस्य भुवि वर्ततामेतस्य तत्पावमानीभिरहं पुनामि।
कुक्कुटस्वानकाकामृतसूतकयाचितायात्यसंयाज्यात्
पापं जातस्य यस्य भुवि वर्ततामेतस्य तत्पावमानीभिरहं पुनामि।
ब्रह्मवदकं सुरापानकं सुवर्णस्तेयं गुरुदानाभिगम
यस्य भुवि वर्ततामेतस्य तत्पावमानीभिरहं पुनामि।
सरसमण्डीधावधिधारासदस्यान्धसः उस्रावे तपसो नामत्रस्य देव्यवसः
तरस्समन्दीधा तरस्समन्दीधा
पवित्रमसि सहस्रधारो
देव पुनातवशा पवित्रेण शतधा।
బభూవ
ఓం
జగ్నిః.
అగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టా.
దుర్గాం దేవీం శరణమహం ప్రపవితా తను
సహమానమగ్నిముగ్రగో హువేమ పరమా సదస్తాదు.
సనః పరుషదతి దుర్గాణి విస్మాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
ప్రజ్ఞాధికమేభ్య అధ్వరేషు జనా వానవ్యస్య దత్సి.
వాంఛాతనవం విద్మయస్వాస్మభ్యం చ సౌభగమాజస్వా.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి
తన్నో
వేధారగాయ విష్ణోరలాటమధి విష్ణో పృష్ఠమధి విష్ణోస్యప్త్రే విష్ణోస్యౌరధి విష్ణో ధ్రువమధి వైష్ణవమధి విష్ణవే
యదస్య ప్రియమభిపాదో అస్యాం నరో యత్తదే భజవో మదంతి.
గురుక్రమస్య సహిమందరిత్త విష్ణో పదే పరమే భవత్సః.
ప్రతద్విష్ణుస్తవ తే వీర్యాయ మృగో న భీమ కుచరో గిరిష్టాః.
యస్యోరుషదృశ విక్రమణే స్వదీక్షయంతి భువనాని విశ్వా.
తనో మాత్రజాతనువావృధా
విష్ణో దేవత్వం పరమస్య విత్సే.
విచక్రమే పృథివీ మేషజేత క్షేత్రాయ విష్ణుర్మనుషేత సస్యన్.
ధ్రువాసో అస్య గీరయోజనా సమరక్షితకహుజనిమాజగార.
యో దేవ పృథివీ మేషజేతాం విచక్రమే శతచ్చ సోమహిత్వా.
ప్రవిష్ణురస్వతవసస్తవీయాన్ ద్వేషగృహ్యస్య స్తవిరస్య నామ
ఉదామృతత్వస్యేశానః
యదన్నేనాదిరోహరి.
ఏతావానస్య మహిమా
అదోధ్యాయాగస్య పురుషః
విశ్వాభూతాని
త్రిపాదస్యామృతౌ దివి
త్రిపాదోత్తముదయేత్ పురుషః.
పాదోస్యేహ భవాత్ పునః
తతో విశ్వం వ్యక్రామతు
ఆసనానధనే అభి
తస్మాత్ విరాడజాయత
సప్తసమిదః కృతాః
దేవాయజ్ఞం తన్వానాః
అహం పురుషం పశుం పురుషం జాతమక్రతః
ప్రోక్షన్నో తేన దేవా అయజంత
సాధ్యార్హభయాతతః
గావో జగ్నిరే తస్మాత్
తస్మాత్ జాతాః జావయః
యత్పురుషం యతద్నాభ్యా ఆసీదంతరిక్షం
కృష్ణాభ్యోస్తమవర్తత
పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్
తథా లోకాగో అకల్పయన్.
వేదాహ
ఇక స్వామివారికి పువ్వులతో పూజించడం అయిపోయిందండి. ఇప్పుడు ఇక నైవేద్యాలు సమర్పించి స్వామివారికి హారతులు ఇవ్వడానికి సిద్ధము చేశారండి. ఇప్పుడైతే అండి 3 రకాల హారతులు అయితే ఇవ్వబోతున్నారు. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి.
పాతుకృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విశ్వా భువనాని సర్వా ప్రకృతికాభిరపి సంవసానః అగ్నిర్నో దేవస్య వితే దదాతు. ప్రజాపతే రోహిణీ వేదుపత్ని విశ్వరూపా బృహతే చిద్రూపాణి ప్రతిమోదమానः ప్రజాపతిగో
రోహిణీ
వర్ధయంతి ప్రియా
దేవానాముపయాతు యజ్ఞం. ఓం విష్ణో కర్మాణి పశ్యత యతో కృతాని పస్పసే
ఇంద్రస్య యజ్ఞసఖా
విష్ణురాదః
యమో వరుణో విక్రమాద్
కుబేరోర్దక్షయాక్షీ సర్వా జభూనాభ్యः సమ్యక్ సుమనసः సర్వే
అవక్షంతు.
రాజ్యోతిశ్చ దేవానాం తేజశ్చ తతః ప్రభः.
భాస్కరో మహాతేజా దీపోయం ప్రతిగృహ్యత.
ఓం నర్య ప్రజాం
మే గోపాయామృతత్వాయ జీవసే.
సో మరి ఇక అంతే అండి, పుష్పయాగం పూజ అంతా మేము చాలా చక్కగా చివరి వరకు కూర్చొని చూసామండి. ఆల్మోస్ట్ 10:30 అయితే దాటిపోయింది. కానీ పర్లేదండి, మేము స్వామివారిని ఎంతో చక్కగా ఈ సంవత్సరం దర్శించుకున్నామని చెప్పొచ్చు. సో మరి మీ అందరు కూడా చాలా బాగా దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇక హారతి అవి అయిపోయాక మేము ప్రసాదము పుష్పాలను తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయామండి. సో మరి మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.